Welcome to J six News media. ఇక డీటెయిల్స్ చూస్తే, పంచాయతీ ఎన్నికలకు అధికారులంతా సిద్ధంగా ఉండాలని నిజామాబాద్ జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు అన్నారు. సోమవారం జిల్లా కేంద్రంలోని న్యూ అంబేద్కర్ భవన్లో నిజామాబాద్, ఆర్మూర్ డివిజన్ల రిటర్నింగ్, సహాయ రిటర్నింగ్ అధికారులకు శిక్షణ నిర్వహించారు. అలాగే బోధన్ పట్టణంలోని టీటీడీ కళ్యాణ మండపంలో వేర్వేరుగా శిక్షణనిచ్చారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఎన్నికల కమిషన్ ప్రకటనను అనుసరిస్తూ ఆర్ఓలు నోటిఫికేషన్ జారీ చేసి ఆ రోజు నుంచి నామినేషన్లు స్వీకరించాలన్నారు. నామినేషన్లు స్వీకరించే గదిలో తప్పనిసరిగా వాల్ క్లాక్ ఉండేలా చూడాలని పేర్కొన్నారు. నోటిఫికేషన్ జారీ చేసిన తర్వాత ప్రతిరోజు రిపోర్టును పంపించాలని, సంబంధిత వెబ్సైట్లో అభ్యర్థుల నామినేషన్ పత్రాలను అప్లోడ్ చేయాలని చెప్పారు. సమావేశంలో Bodhan sub collector Vikas Mahato, Nizamabad R D O Rajendra Kumar, D P O Srinivas, D E O Ashok, D L ఏపీఓలు తదితరులు పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి, వార్త ఆగదు, నిజం దాగదు. మీ J six TV news.
Venue అనేది ముందే ఫైనలైజ్ చేసుకోండి. సో it is better మీకు ఆల్రెడీ ఏ జీపీస్ అలాట్ అయ్యాయి అనేది మీకు తెలిసే ఉంటుంది. సో అంటే ఇదేమి ర్యాండమైజేషన్ ఏమి ఉండదు, మీకు కొన్ని జీపీస్ అలాట్ చేస్తారు కాబట్టి ఒకసారి ఆ జీపీస్ చూసుకొని ఏదో ఒక వెన్యూ అంటే ఏ జీపీలో ఆఫీస్ బిల్డింగ్ బాగుంది, జనరల్గా ఒక జీపీ ఆఫీస్లోనే తీసుకుంటారు. మెంబర్స్ నామినేషన్ వేయడానికి రావచ్చు. సో ఆ నామినీతో ఆ నామినేషన్ వేయడానికి వచ్చే క్యాండిడేట్తో పాటు వాటి ప్రపోజర్స్ కూడా మీకు ఒకవేళ త్రీ జీపీస్ క్లస్టర్గా ఉంటే ముగ్గురు పంచాయత్ సెక్రటరీస్ ఉంటారు. సో ఆ ఈచ్ జీపీ సంబంధించిన అంటే ఏవైతే నామినేషన్స్ వస్తాయో for serial number wise nominations తీసుకుంటాం. అండ్ విత్డ్రాలో ఇంకొక మెయిన్ క్రూషియల్, విత్డ్రాలు ఎయిదర్ క్యాండిడేట్ అయినా ఇవ్వచ్చు, ప్రపోజర్ అయినా ఇవ్వచ్చు. దీంట్లో కూడా సేమేనా? సో ఆ ప్రపోజర్ ఇంపార్టెంట్. అంటే మీకు క్యాండిడేట్ వచ్చి విత్డ్రాల్ ఫామ్ ఇచ్చాడు అనుకోండి, కన్ఫ్యూజన్ ఏమి ఉండదు. అంటే వాడి ఫోటో మీ దగ్గర ఉంటుంది, వాడు నామినేషన్ ఫామ్ ఇచ్చినప్పుడు ఫోటో ఇస్తాడు, వాడి ఐడి అంతా మీ దగ్గర ఉంటుంది, వాడు క్యాండిడేట్ అని మీకు తెలుస్తాడు, సరిపోతుంది. బట్ ప్రాబ్లం ఎక్కడ వస్తుంది అంటే ప్రపోజర్ ఎవరో ఒకరు పట్టుకొని వస్తాడు, నేను ప్రపోజర్ని మా క్యాండిడేట్ విత్డ్రా చేసుకుంటున్నాడు అని. ఆ ప్రపోజర్ వాడు జెన్యునా కాదా అనేది తెలుసుకోవాలి. అంటే అప్పుడు ఎన్ని నామినేషన్స్ వచ్చాయి, క్యాండిడేట్స్ ఎన్ని అని. అంటే ఇప్పుడు ఒక క్యాండిడేట్ ఫోర్ నామినేషన్స్ వేయొచ్చు. ఇక్కడ నామినేషన్ ఇచ్చినప్పుడు ప్రిలిమినరీ స్క్రూటినీ, అప్పుడు జనరల్గా మనం అన్ని డీటెయిల్గా చూడాలి.